హాయ్ అండి, welcome to NETI MAHILA. ఈరోజు ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నాను. చాలా మంది ఫ్రెండ్షిప్ స్టోరీ ఎలా స్టార్ట్ అయింది మీ ముగ్గురిది అని అడిగారు. ఈ కాదనుకుని కొన్ని కొన్నిసార్లు వదిలేశాను, కొన్ని కొన్నిసార్లు మోటివేటింగ్గా ఉండక వదిలేశాను, కొన్ని కొన్నిసార్లు చాలా మోటివేటింగ్గా అనిపించి కొత్త విషయాలు తెలిసినప్పుడు వీడియో చేయాలి అని కూడా చేస్తూ ఉంటాను. ఇన్నోసెంట్గా ఉండేది ఆ టైంలో. ఇంత ధైర్యం ఇది అంటే రోజు రోజుకి మనం మెట్లు ఎక్కాలి కానీ దిగిపోవాలని ఎవరు అనుకోం కదా. అప్పుడు చాలా తక్కువ అలా ఉండేదన్నమాట. కాదు, వాళ్ళు వేరే సబ్స్క్రైబర్ తోటి ఏదో ఇష్యూ అయిందనమాట. ఆ ఇష్యూ అయిన టైంలో చాలా మంది తనని పోక్ చేసి ఉన్నారు. బట్ నాకెందుకు ఇది చేయాలని అనుకోను, ఆ పాత్లో వెళ్ళిపోతా ఉంటా. ఇన్ కేస్ వాళ్ళతో మనకి ఫ్రీక్వెన్సీ మ్యాచ్ అవ్వట్లేదు, లేదంటే వాళ్ళు మన గురించి వేరే వాళ్ళ దగ్గర బ్యాడ్గా మాట్లాడుతున్నారు అని తెలిస్తే మాత్రం నేను ఇంకా వాళ్ళని తీసుకోలేను. అలా అని ఎవరిని ఒక్క ఛాన్స్తో అయితే వదిలే సో చాలా తక్కువ మాట్లాడుకున్నాం. ఎందుకంటే తను కాల్స్ పర్సన్, నేను కాల్స్ పెద్దగా మాట్లాడను. నాకు ఆ,